Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
ముఖ్యంగా ఈసారి హ్యాట్రిక్ కొట్టబోయేది మోదీ ప్రభుత్వమే, మోదీ గారే అంటున్న తరుణంలో కేంద్రంలో కనుక ఒకవేళ మోదీ గారు వస్తే జగన్ జైలుకే అంటుంది కూటమి, ఏమంటారు?
జగన్ జైలుకు వెళ్ళడం అనేది మర్చిపో ఈ మీద. ఎందుకంటే పదహారు నెలలు జైల్లో పెట్టారు, ఇన్వెస్టిగేషన్ పూర్తయిపోయింది. జేడీ లక్ష్మీనారాయణ గారు పదిహేను వందల కోట్ల రూపాయలకి ఎక్స్ప్లెనేషన్ చెప్పలేదు, డాక్యుమెంటరీ ప్రూఫ్లు చూపించలేదని ఆయన క్లియర్గా చెప్పారు. వీళ్ళేమో లక్ష కోట్లు లక్ష కోట్లు అని చెప్పి ఓ అదే పని కేకలేశారు, ఇప్పుడు ఎక్కడ మాట్లాడలేదు. ఆ పదిహేను వందల కోట్లకి ఎక్స్ప్లెనేషన్ చెప్తే అయిపోయింది, సింపుల్. సామాన్య ప్రజలకు కనుక తెలియాలి అంటే ఈ మీలాంటి వాళ్ళకి కానీ ఆయన లాంటి వాళ్ళకి కానీ అసలు ఈ పదిహేను వందల కోట్లు ఏమిటి ఎక్స్ప్లెనేషన్ చెప్పాలి దానికి. సే నేను కంపెనీ పెట్టుకున్నాను, ఈ కంపెనీ తరఫున నా మార్కెటింగ్కి సంబంధించిన వాళ్ళని విదేశాలు పంపించారు. వాళ్ళు అక్కడ మార్కెటింగ్ చేసి వచ్చారు. మార్కెటింగ్ చేసి వచ్చేటప్పుడు ఫైవ్ స్టార్ హోటల్లో ఉంటారు. ఫైవ్ స్టార్ హోటల్ చెక్అవుట్ చేసేటప్పుడు ఏంటంటే వాడికి ఏదో ఒక పది డాలర్లు టిప్ ఇచ్చి ఉంటారు, అవునా? మధ్యలో ఏదో కాఫీలు టీలు సంఘ సంవత్సరం తాగుతారు. ఇన్కమ్ ట్యాక్స్ ప్రకారం యాక్ట్ ప్రకారం కానీ ఇంకో దాని ప్రకారం కానీ ఒక్కొక్కటి ఇట్లాంటివన్నీ కూడా not allowed. Tips ఇవ్వడం అనేది not allowed. మరి వీళ్ళు ఎక్కడ రాసుకోవాలా లెక్కల్లో? ఖర్చు అయితే పెట్టారుగా. చిన్న ఉదాహరణ చెప్తున్నాను నేను.
రైట్.
అలాంటి వాటికి అది పది డాలర్లు కావచ్చు, పది రూపాయలు కావచ్చు, పది పౌండ్లు కావచ్చు, లేదంటే ఇండియన్ రూపాయలు అనుకో. మనం కూడా ఎప్పుడైనా హోటల్కి వెళ్ళినప్పుడు పాపం అక్కడ బాయ్స్ వాళ్ళు ఏదో ఎక్స్పెక్ట్ చేస్తారు కదా, మనం ఏదో యాభై రూపాయలు వంద రూపాయలు టిప్ ఇస్తాము, సంథింగ్ లేదంటే హ్యాపెన్స్. ఇప్పుడు సపోజ్ నాతో మాట్లాడినా చక్కటి ఆటో డ్రైవర్ ఉన్నాడు, నీకు ఎంత ఇవ్వమంటావా బాబు అంటే మీ ఇష్టం సార్, మీకు చెప్పేది ఏముంది అన్నాడు. యాక్చువల్గా ఎంత ఇవ్వాలో నాకు తెలీదు, హండ్రెడ్ రూపీస్ ఇచ్చాను నేను. అది యాక్చువల్గా అరవై రూపాయలు అనుకోమా అనుకుందాం మనం. కంపెనీలో కూడా అదే విధంగా జరిగితే వంద రూపాయలు అనేటువంటిది ఆటో ఛార్జీల కింద నేను ఇచ్చానని కంపెనీ అకౌంట్స్లో రాస్తాను, అవునా? తీరా కంపెనీకి వచ్చిన తర్వాత కంపెనీలో ఉండే ఆడిటర్ ఎందుకు రెగ్యులర్గా అరవై రూపాయలే కదా, నువ్వు వంద రూపాయలు ఇచ్చానని రాస్తే ఏంది, ఈ నలభై రూపాయలు నువ్వు జేబులో వేసుకున్నావు అని అడుగుతాడా లేదా? నార్మల్గా అడుగుతారు. అడిగినప్పుడు ఏంటంటే, ఏం సార్ మీరు కూడా అట్లా అడుగుతారు, ఒకసారి ఆటో దొరకకపోతే ఏం చేస్తాం సార్, అవతల బస్సు పోతే కష్టం కదా సార్, అందుకని చెప్పి ఇచ్చాను సార్ అంటే, రైట్ బాగానే ఉంది తీసేస్తాం మేము. నేను కూడా ఆడిటర్నే, నాకు కూడా తెలుసు. అట్లా ఎక్స్ప్లెనేషన్ చెప్పలేనటువంటి కొన్ని ఉంటాయి. మరి వాటికి ఏం చేయాలి? నువ్వు ఎక్స్ప్లెనేషన్ చెప్పాలి.
రైట్.
అవన్నీ కూడా కూడుకుంటే పదిహేను వందల కోట్లు వచ్చినాయి.
ఇప్పుడు మీరు అన్నట్టుగా వంద రూపాయలు ఇస్తే పర్వాలేదు, ఏ ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇచ్చారనుకోండి దానికి ఆన్సర్ చేయలేము మనం,
దానికి ఆన్సర్ చేయలేము. కానీ ఎందుకు ఇచ్చామని చెప్పి కంపెనీ వాళ్ళు అడగాలి, ఆడిటర్స్ కానీ ఇంకొకళ్ళు కానీ అడిగి ఉండొచ్చు. సో వ్యాపారం అన్న తర్వాత ఇవన్నీ చాలా జరుగుతుంటాయి. గవర్నమెంట్ ఆఫీసర్స్కి గిఫ్ట్స్ కొనిస్తుంటారు, బయట నుంచి వచ్చిన పార్టీస్ వాళ్ళకి డొనేషన్ ఇస్తూ ఉంటారు, అన్నీ ఉంటాయి. అదే కదా ఆ పార్టీలకి ఇచ్చిన డొనేషన్లో సంఘ సమాచారం కదా. అదే ఎలక్షన్ ఎలక్ట్రల్ బాండ్స్ ఏంటి? ఆ ఎలక్ట్రల్ బాండ్స్లో ఆరు వేల తొంభై కోట్ల రూపాయలు అనేటువంటిది బీజేపీ వాళ్ళకే ఇచ్చారుగా. వాళ్ళు ఆ డబ్బులు ఖర్చు పెట్టే కదా ఎలక్షన్లో ఖర్చు పెట్టేది.
అండ్ మొన్నంతా కూడా పెద్ద దుమారమే రేగింది కదా సార్ ఎలక్ట్రల్ బాండ్స్ కి సంబంధించి, వైసీపీ కొనుగోలు చేసిందంటూ.
సుప్రీంకోర్టు వాళ్ళు వైసీపీ వాళ్ళు కొనుగోలు చేశారు, టీడీపీ వాళ్ళు కొనుగోలు చేశారు. విచిత్రం ఏంటో తెలిసిన, బీజేపీ వాళ్ళకి ఆరు వేల తొంభై కోట్ల రూపాయలు ఇచ్చారైతే నెక్స్ట్లో లిస్ట్లో ఎవరున్నారంటే మమతా బెనర్జీ ఉంది. కాంగ్రెస్ వాళ్ళు మూడో స్థానంలో నాలుగో స్థానంలోనూ ఉన్నారు. టీడీపీ వాళ్ళకి ఇచ్చారు, జగన్మోహన్ రెడ్డి పార్టీకి ఇచ్చారు, ఇక్కడ బీఆర్ఎస్ వాళ్ళకి ఇచ్చారు. ఎవరి దగ్గర నుంచి వచ్చిందన్న సంగతి కూడా చెప్పారుగా. మెగా వాళ్ళే తొమ్మిది వందల యాభై కోట్లు ఇచ్చారని చెప్పారుగా కదా. అదేవిధంగా వ్యాపారస్తుడు కూడా చేయాల్సి వస్తుంది, చేస్తారు ఒకదానికి. ప్రతిదానికి ఒక్కసారి మనం ఓచర్ ఉండాలి, లెక్క ఉండాలి, బిల్లు ఉండాలి అంటే కష్టం. అలాంటిది పదిహేను వందల కోట్లు. ఆ పదిహేను వందల కోట్లకి నాకు తెలిసి ఇప్పటి వరకు చాలా వరకు కూడా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు, కోర్ట్స్ వాళ్ళు కూడా తీసేశారు. I think ఇంకొక రెండు వందల కోట్లకు ఏమో ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలట. ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి కోర్టు కనుక సాటిస్ఫై కనుక అయితే జీరో అయినా మనం ఆశ్చర్యపడాల్సిన పని లేదు. ఒకవేళ చివరికి ఒక వంద కోట్లు మిగిలిందనుకోమ్మా, ఇక ఎటువంటి పరిస్థితుల్లోనూ నువ్వు మనకి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేవు అనుకుందాం, కోట్లలోనే మాట్లాడుకుందాం మనం. ఏం జరుగుతుంది? దాని మీద ట్యాక్స్ కట్టించుకుంటారు, పెనాల్టీ ఇంట్రెస్ట్ వేస్తారు, కేసు క్లోజ్ అయిపోయింది.
ఎస్,
వీళ్ళని వీళ్ళు చెప్పినట్టు లక్ష కోట్లు లక్ష కోట్లు కూడా కాదు అది. ఇట్లాంటి కేసెస్ని తొందరగా పరిష్కరించండి అని సుప్రీంకోర్టు వాళ్ళు ఎన్వి రమణ గారు ఉన్నప్పుడు డైరెక్షన్స్ ఇచ్చాడు, తొమ్మిది నెలల్లో వన్ ఇయర్లో చేసేయండి అని. ఆయన దిగిపోయి కూడా ఇంచుమించుగా ఎనిమిది నెలలు అయిపోతుంది, కానీ ఏ కోర్టులు కూడా వాటిని పాటించడం లేదు. ఎందుకు పాటించడం లేదంటే కోర్టులో సరిపోరమ్మా, వాళ్ళు ఉన్న స్టాఫ్ సరిపోదు. ప్రజలకు తెలియాలి కాబట్టి చెప్తున్నాను. ఒక విచిత్రం ఏంటో చెప్పనా నీకు? ప్రస్తుతము ఇంచుమించుగా ఐదు కోట్ల కేసులు పెండింగ్లో ఉన్నాయమ్మా దేశవ్యాప్తంగా. ఐదు కోట్ల కేసులు. ఈ కేసుల్ని ఇప్పుడున్నటువంటి స్టాఫ్ తోటి పరిష్కరించాలంటే మూడు వందల సంవత్సరాలు పడుతుందట.
మూడు వందల సంవత్సరాలు.
ఇది నేను చెప్తుంది కదా, సుప్రీంకోర్టు వాళ్ళ వెబ్సైట్లో ఉంది ఇది. నాకే ఆశ్చర్యం వేసింది. మరి ఇంకా అట్లాంటప్పుడు ఏం చేయాలి? స్టాఫ్ని పెంచాలి,
రైట్.
లేదా వీలైనంత వరకు ప్రజలందరూ కూడాను కోర్టుకు వెళ్లకుండా పోలీస్ స్టేషన్ దగ్గర, ఊళ్ళో ఉండే పెద్ద మనుషుల దగ్గర కేసుని పరిష్కరించుకోవాలి. పోలీసు వాళ్ళు కూడా ఎన్ని కేసులని హ్యాండిల్ చేస్తారమ్మా? ఒక అపార్ట్మెంట్లో ఇంట్లో నీళ్లు రావడం లేదట. నీళ్లు రాకపోతే మా సెక్రటరీ కావాలని చెప్పి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నానని చెప్పి పోలీస్ స్టేషన్కి వెళ్తారమ్మా. ప్రాక్టికల్గా చూశాను నేను. పాపం పోలీసు వాళ్ళు ఏం చేస్తారు దానికి? ఏమన్నా అర్థం ఉంటుందా? పోలీసు వాళ్ళ మీద ఎంత ప్రెషర్ ఉంటుందంటే అంత ప్రెషర్ ఉంటుంది. నేను నిజంగా చేతులు జోడించి పోలీసు వాళ్ళకి నిజంగా ఒప్పుకోవాలి. లాస్ట్ టైం మన పొంగనంలో జరిగిన దానికి నిజంగా పోలీసు వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్.
సందేహమే లేదు అందులో. సరే, ఎనియో నువ్వు ఇందరికి అడుగుతున్నావు కదా నరసరావుపేటకి సంబంధించినటువంటి వ్యవహారం ఏంటి అని.
ఎస్.
ఆ సందర్భంగా వెళ్ళినప్పుడు అంతా బాగానే జరిగింది, సంగతి సంవత్సరం ఎవ్రీథింగ్ is all right. సరే, ఎనియో నరసరావుపేట దాకా వచ్చాం కదా, పల్నాడు డిస్ట్రిక్ట్ కొంచెం సెన్సిటివ్గా కూడా ఉంటుంది, వీలైతే కనుక ఒకసారి కలెక్టర్ని ఎస్పీని కూడా కలుద్దామని చెప్పి ప్రయత్నించాను. Ultimately it was possible, జరిగింది.
ఓ
ఓకే, ఎస్పీ గారికి ఫోన్ చేస్తే నేను ఇప్పుడు బయటికి వెళ్తున్నానండి, he recognise me over the phone, మీరు తెలిసిన వాళ్ళే కదండి, నేను బయటికి వెళ్తున్నాను, కొంచెం సెన్సిటివ్ ఏరియాస్ ఉంటాయి కదండి, వాటిని కొంచెం నోట్ డౌన్ చేసుకొని స్ట్రెంగ్తన్ చేయడానికి వెళ్తున్నానండి, ఈసారి వచ్చినప్పుడు కలుద్దామండి అన్నాడు. చక్కగా మాట్లాడాడు, it's good. Then collector గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమైందంటే ఆ రోజు శివకుమార్ లోతేటు అని, ఈ ఫ్రమ్ శ్రీకాకుళం అనుకుంటానండి.
right.
సరే ఎనీహో వచ్చాం కదా ఒకసారి హలో చెప్పిపోదాంలే అని ఒక చిన్న రాయి వేసాను నేను, అంతే, అంతకంటే ఏం లేదు. ఆ రోజు ఏంటంటే జేబీఎం పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా నామినేషన్ వేయడానికి వచ్చారు. మన ఈయన రెండవ సెట్ నామినేషన్కి ఏమో అనిల్ కుమార్ యాదవ్ వచ్చాడు, వేరే పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఇండిపెండెంట్స్ కూడా వచ్చారు. I think ఇదా నర్సరావుపేట నుంచి ఐదుగురు ఆరుగురు ఇండిపెండెంట్ చేస్తున్నట్టున్నారు. నేను కూడా ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేద్దామని జనవరి మంత్లోనే అనౌన్స్ చేసి పాంప్లెట్స్ అవి ప్రింట్ చేయించి వీడియోలు కూడా చేసి రిలీజ్ చేశాను. మళ్ళీ అల్టిమేట్గా సరే ఇంకా అనిల్ కుమార్ యాదవ్ చేస్తున్నాడు కదా అని లాస్ట్ టైం అందుకని చివరికి మానేశాను నేను.
మాట్లాడుకున్నాం మనం లాస్ట్ టైం దీన్ని. యా.
సరే ఎనీహో చూద్దాం కదా అని వెళ్ళాను. తెలుగువాడే, మన తెలుగువాడు కుర్రోడే పిల్లవాడు, రెండు వేల పదమూడు ఐఏఎస్ బ్యాచ్. ఆ బ్యాచ్లో ఆయనతో పాటు సెలెక్ట్ అయిన వాళ్ళు ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నారట ఇంకొక ఏడెనిమిది మంది కూడా. పేర్లు అవి కూడా చెప్పాడు, చక్కగా రిసీవ్ చేసుకున్నాడు, లోపల కూర్చున్నా మాట్లాడి. It's really great. ఎందుకంటే మూడు గంటల కల్లా క్లోజ్ అయిపోతుంది నామినేషన్స్కి సంబంధించిన తర్వాత వెరిఫికేషన్ అవి చేసుకోవాలి వాళ్ళు. అంత బిజీగా ఉండి కూడా I think he spend me something like fifteen minutes. సరే చాలా సెన్సిటివ్ ఏరియా బాబు ఇది, ఇంకొక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ దాకా నువ్వు గవర్నమెంట్ సర్వీస్లో ఉండవలసిన వాడివి, try to build up your career. మరి అప్పటికి నేను బతుకుంటానో లేదో నాకైతే తెలియదు. I wish you all the best. I think I wish that you must become the chief secretary of government of Andhra Pradesh. Take care of the thing. చాలా సెన్సిటివ్ ఏరియా.
రైట్.
మీరు ఎస్పీ గారు కింద ఉండేటువంటి స్టాఫ్ కోఆర్డినేట్ చేసుకోండి, అది ప్రతి వెహికల్ని కూడా త్వరగా చెక్ చేయండి, నిష్పక్షపాతంగా ఉండండి. అన్నిటికంటే ఇంపార్టెంట్ థింగ్ బాబు ఇది, నిష్పక్షపాతంగా ఉండండి. Just simply do your job.
అన్నీ చెప్పొచ్చారు జాగ్రత్తగా.
అంటే thanks అండి thanks అండి అన్నాడు. It's quite natural. అతను నా వీడియోస్ చూస్తాడట, నాకు తెలియదు, లోపలికి పోయిన తర్వాత చెప్పాడు ఆయన.
యా.